టెక్కల్లో మొన్నటి వరకు కూడా రాజకీయంగా అలాగే ఫ్యామిలీ పరంగా కూడా వాడి వేడిగా కొనసాగినటువంటి దువ్వాడ పర్వంలో అయితే వాణి గారి పాత్ర ఏంటో చూసాము. అట్లాగే ఇప్పుడు వాణి గారు తనదైన శైలిలో అయితే పొలిటికల్లో జడ్పీలో మరింత వాడి వేడిగా అయితే ఆవిడ ప్రతాపం అయితే చూపించినటువంటి ప్రక్రియ నిన్న మొన్న జడ్పీ సమావేశాల్లో అయితే ఒక చర్చనీయాంశమైనటువంటి విషయానికి దారితీసిందనే చెప్పుకోవచ్చు. నిన్న కూన రవి వర్సెస్ దువ్వాడ వాణి ఇష్యూ అయితే చూసుకుంటే కనుక మరింత చర్చనీయాంశంగా మారిందనే చెప్పుకోవచ్చు. ఈ విషయానికి సంబంధించి దువ్వాడ వాణి గారు అయితే మనతో ఉన్నారు. అసలు ఎందుకు అంత రాద్ధాంతం జరిగింది అనే విషయాన్ని ఆవిడ ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం గారు నమస్తే. ఇప్పుడు నిన్న జడ్పీ సమావేశంలో అంత రచ్చ చేయడానికి గల కారణం ఏంటి అసలు?
ఏమీ లేదు సార్. యాక్చువల్గా జిల్లా పరిషత్ అనేది జెడ్పీటీసీ మెంబర్స్కి మూడు నెలలకు ఒకసారి వచ్చే అవకాశం. మేము ఫస్ట్ ఎమ్మెల్యే రవి గారికి కోరింది ఏంటంటే, మా జిల్లా పరిషత్ సభ్యులంతా కోరింది ఏంటంటే, మీరు గౌరవ సభ్యులు, మీరు దయచేసి మాకు అవకాశం ఇవ్వండి, మా సమస్యలు విని మీరు మాట్లాడండి, కానీ మీరే మాట్లాడితే ఈ తక్కువ టైంలో ఈ మూడు నెలలకు ఒకసారి మాకు వచ్చే అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకోవాలి అంటే, రవి గారు కొంతమంది ఎమ్మెల్యేలు ఏమన్నారంటే, మీరు మమ్మల్ని అగౌరవపరుస్తున్నారు, మమ్మల్ని గౌరవ సభ్యులని అంటున్నారు, రేపు మీ సమస్యలు మేము వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడాలంటే మేము ఇక్కడ మీరు అడిగిన క్వశ్చన్స్ కానీ సబ్జెక్ట్కి కానీ ప్రభుత్వం ఏం మాకు చెప్తుంది, ఇక్కడ చూస్తున్న విషయాలు బట్టి మేము మాట్లాడుతున్నాం అన్నారండి. కానీ ఎక్కడ అలా జరగలేదు. ఫ్రమ్ the beginning Ravi గారు ఏంటంటే జెడ్పీటీసీలకు అవకాశం ఇవ్వకున్నా, ఎంపీపీలకు అవకాశం ఇవ్వకున్నా మైక్ పట్టుకుని అతను మాట్లాడుతున్నారు. నేను అప్పటికి వెళ్ళిన వెళ్ళేటప్పటికే ఇష్యూ అనేది జెడ్పీటీసీలతో రవి గారికి జరుగుతుంది. నేను వెళ్ళిన తర్వాత కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు మేము చాలా ఓపిక పట్టాం. ఓపిక పట్టిన తర్వాత కూడా ఎవరు చెప్పినప్పటికి కూడా ఆయన వెనుకన్నా కంటిన్యూస్గా నేను కూర్చోను, నేను మైక్ పట్టుకుంటాను, నేను మాట్లాడతానని చాలా దీనిగా పంతంలాగా మాట్లాడుతుంటే, అప్పుడు నేను పోడియం వద్దకు వెళ్ళి కింద కూర్చొని, ఇది మా సభ, మేము మాట్లాడతాం, మాకు అవకాశం ఇవ్వాలి అంటే విక్రాంత్ గారు నాకు వచ్చి అమ్మ లెగ్గు అలా కింద కూర్చోకు అని అన్నారు. లేదు ముందే రవి గారు కూర్చుని పెట్టండి, వాళ్ళు కూర్చున్నాకే నేను మీదకి వస్తానని చెప్పడం జరిగింది. సముదాయించి ఫైనల్గా రవి గారికి కూర్చుని పెట్టడం జరిగింది. నేను నా ప్లేస్కి వెళ్ళడం జరిగింది. తర్వాత రైతుల సబ్జెక్ట్ రావడం జరిగింది. రైతుల సబ్జెక్ట్ మీద నాకంటే చాలా చక్కగా ఇతర ఎంపీపీలు జెడ్పీటీసీలు కూడా గ్రౌండ్ లెవెల్లో రైతులకు జరుగుతున్న అన్యాయం మీద ప్రతి ఒక్క జడ్పీటీసీలు ఎంపీపీలు కూడా మాట్లాడుతుండేవారు. ఆ టైంలో కూడా రవి గారు కూడా మాట్లాడుతున్నప్పటికీ సరేలే మనకన్నా ఎక్కువ అవగాహన ఉంది కాబట్టి మనం ఆయనకు అవకాశం ఇద్దామని చెప్పేసి ఆయన మాట్లాడుతుండేటప్పుడు మేము అందరం కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. ఆయన మాట్లాడారు. మాటల్లో ఆయన కొన్ని విషయాలు ప్రస్తావించారు. ఒకటి ఎంజీ ఎన్ఆర్ఐజీసీ నిధుల కోసం ప్రస్తావించారు. మీరు పెట్టండి, మీకు ఏమైనా సమస్యలు ఉంటే మేము చూసుకుంటామని అన్నారు. సార్ మీరు అన్ని కాన్స్టిట్యున్సీలు ఏమో మాకు తెలియదు కానీ మా నియోజకవర్గం మా వర్గ వర్గం వరకు మాత్రం మేమేం పెట్టినా జరగవు, మీరు అంతా పొలిటికలైజ్ చేసేస్తున్నారు, రాజకీయాలు పెడుతున్నారు తప్ప ప్రజలు డెవలప్మెంట్ని మీరు కోరుకోవడం లేదు. మీరు మాటిస్తారా, మీరు చేస్తారా చెప్పండి, మేము పెడతాము అంటే దానికి కొంత వ్యంగ్యంగా ఆయన సమాధానం చెప్పడం జరిగింది. లీగల్గా మీరు ప్రొసీడ్ అవ్వండి, ఎన్నో తావులు ఉన్నాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని మీద మేము అడిగాం, లీగల్గా ప్రొసీడ్ అవ్వాలనేది మాకు తెలుసు, కానీ మీరేమన్నారంటే మేము చేస్తాము మీరు పెట్టండి అన్నారు కాబట్టి మేము అడుగుతున్నాం, మీరు చేస్తారా చెప్పండి అని అడిగితే దాన్ని పక్కతో పట్టించారు ఆ సబ్జెక్ట్ని. తర్వాత రైతాంగం మీద కూడా మేము మాట్లాడడం జరిగింది. ఆయన మాటల్లో ఒక మాట అన్నారు, రైతులకు అన్యాయం జరుగుతుంది, రైతుల నుండి ఐదు నుండి పది కేజీల వరకు, ఎనిమిది ఐదు నుండి ఎనిమిది కేజీల వరకు రైతుల నుండి రైస్ మిల్లర్స్ అనేవాళ్ళు నూకలు అని చెప్పేసి ఈ మాయిశ్చరైజర్ తేమని చెప్పేసి కట్ చేసేస్తున్నారు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, రైస్ మిల్లర్స్ అన్యాయం చేస్తున్నారు రైతులకు అని చెప్పేసి రవి గారు గలమెత్తడం జరిగింది. ఆ డబ్బులు తీర తీరమాసు తీసుకొని వెళ్ళి రైతు రైస్ మిల్లర్స్ అధ్యక్షులకి ఇస్తున్నారు అనేది చెప్పడం జరిగింది. దాని మీద మేము అడగడం జరిగింది, సార్ మీరు బాగానే మాట్లాడారు, నిజాయితీగానే మాట్లాడారు, చాలా చక్కగా రైతు కష్టాలను అయితే మీరు అవగాహన చేసుకున్నారు, బాగానే చెప్తున్నారు, కానీ మరి రై రైస్ మిల్లర్స్ మీద మీరు నిందేస్తున్నారు, ఐదు నుండి పది కేజీల వరకు కట్ చేస్తున్నారు, తద్వారా ఆ డబ్బులు రైస్ మిల్లర్ అధ్యక్షులకు వెళ్తున్నాయని చెప్పారు. రైస్ మిల్లర్ అధ్యక్షుడు అనేవాళ్ళు మా కాన్స్టిట్యున్సీలో కోడబొమ్మలకు సంబంధించిన బోయిన్ రమేష్ గారు, మరి ఆయన దగ్గర నుండి వెళ్తుంది ఎవరికి, అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారికి వెళ్తుంది అనేది నేను పాయింట్అవుట్ చేసినప్పుడు గట్టిగా ఆయన కేకలు వేసుకుంటూ మీ జగనన్న దగ్గరికి వెళ్తున్నా, మీ జగనన్న అలాంటి వాడు అంటే మేము కౌంటర్ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మేడం గారు, ఇప్పుడు చూసుకుంటే కనుక మీ జగన్ దగ్గరికి వెళ్తున్నాయి అని ఆయన వాపోయిన సందర్భం చూసుకుంటే ఇక్కడంతా కూడా టీడీపీ ప్రభుత్వం, ఇది జగన్కి ఎట్లా వెళ్తాయి అంటారు?
జగన్ ఊరికినే ఫేక్గా ఏదో ఒక మాట ఆడియాలి. మేము ఆయన వాళ్ళలో వాళ్ళకి గ్రూపులు ఉన్నాయి సార్, వాళ్ళలో వాళ్ళకి విభేదాలు ఉన్నాయి సార్, అది ఏదైనా ఉంటే విత్ ఇన్ ఫోర్ వాల్స్ అనేది వాళ్ళు పరిష్కరించుకోవాలి. వేదికపై నేను ఆడేటప్పుడు మీకు అలాంటి అనుమానం ఉండేటప్పుడు మేము మా నాలుగు గోడల మధ్య మేము పరిష్కరించుకొని, మా వల్లే పొరపాటు ఉండేటప్పుడు మా అధ్యక్ష మా రైస్ మిల్లర్ అధ్యక్షుల వల్ల లేకపోతే మా మినిస్టర్ వల్ల మా ఎమ్మెల్యే వల్ల ఆ పొరపాటు ఉండేటప్పుడు మేము ఖచ్చితంగా దాన్ని పరిశీలిస్తామనేది చెప్పాలి తప్ప కానీ డైరెక్ట్గా మీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి మా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి మా ఎలాగండి వెళ్తాయి? పోనీ జిల్లా నాయకుల దగ్గరికి వెళ్తున్నాయా, కృష్ణదాస్ దగ్గరికి వెళ్తున్నాయా, లేకపోతే ఇంకొక తిలక్ దగ్గరికి వెళ్తున్నాయా అని అంటే అర్థం ఉంది. మీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తున్నాయా అని అనడం అది ఎంతవరకు కరెక్ట్?
అంటే అంటే అలా కాదు, అంటే ఇదంతా కూడా ఇప్పుడు టీడీపీలో కూడా జగన్కి కోవట్లు ఉన్నారని అనుకోవాలా ఏంటి దీన్ని?
ఏదో తప్పుడు మాట ఏమీ లేదండి. ఏదో నేను ఒక జగన్కి ఒక మాట అనేసానని చంద్రబాబు నాయుడు దగ్గర మెహర్బానీ మాటలు తప్ప కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ జిల్లాలో రైస్ మిల్లర్స్ చేస్తున్న తప్పుకి ఎట్లాంటి సంబంధం ఉంది? అది రైస్ మిల్లర్ అధ్యక్షుడు బోయిన్ రమేష్. బోయిన్ రమేష్ గారు ఓ పక్కా రైట్ హ్యాండ్ టు అచ్చెన్నాయుడు గారు. డైరెక్ట్గా ఆయన అచ్చెన్నాయుడు బినామీ. అది డైరెక్ట్గా నేను క్వశ్చన్ చేయగలిసాను. రవి గారు ధైర్యంగా బోయిన్ రమేష్ అధ్యక్షులు అనేది అచ్చెన్నాయుడికి వెళ్తున్నారని చెప్పలేక ఇండైరెక్ట్గా రైస్ మిల్లర్స్ మీదను అధ్యక్షుల మీద పడ్డారు. అది తప్పు కదండి. మనం మనలో తప్పు ఉండేటప్పుడు, మనలో ఆ ప్రాబ్లం ఉండేటప్పుడు మీరు అడగండి, కలెక్టర్కి అడగండి, అధికారులకు అడగండి, అందరు. బట్ ఫ్యాక్ట్ ఎక్కడ రాంగ్ జరుగుతుందో అక్కడ మీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి, లోకేష్ గారికి చెప్పండి, దాన్ని కరెక్ట్ చేయండి. కానీ ప్రభుత్వం నుండి చంద్రబాబు నాయుడు గారి నుండి ఏం మేళ్ళు జరిగాయి రైతుకి? ఎరువులకు చూస్తే మనం చూసాం, పెద్ద హ్యాజిటేషన్ చేసాం, ఎక్కడ కూడా ఎరువులు తెలుగుదేశం కార్యకర్తలే తీసుకున్నారు తప్ప ఎక్కడ ప్రజలకి రైతు భరోసాల ద్వారా కానీ వాలంటరీ వ్యవస్థలా జగన్మోహన్ రెడ్డి గారు చేసేటట్టు కానీ ఈ ప్రభుత్వంలో జరగలేదు. కేవలం కార్యకర్తల ద్వారా ఎరువులు పంపిణీ జరిగాయి. నెక్స్ట్ వాళ్ళ తాలూకు బినామీ డీలర్స్కి ఇచ్చుకున్నారు. మొత్తం చీటింగ్ అనేది ఈ టైంలో రైతులకు జరిగింది. అట్లానే ఈరోజు ధాన్యం వ్యవహారం కూడా వాళ్ళు ఫైనాన్స్ చేసుకుంటున్నారు, రైస్ మిల్లర్స్ మీద ప్రెషర్ పెడుతున్నారు, దాంట్లో ధాన్యం కోయడం జరుగుతుంది ఏదో ఒక రూపాన. ఫైనల్గా ఇదంతా చేస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం. రైస్ మిల్లర్స్ మీద పడిపోయి అధికారుల మీద పడిపోతే ఏమొస్తుందండి? అది చాలా రాంగు. అక్కడ నేను అది ఖండించినప్పటికీ అది రవి గారు జీర్ణించుకోలేక డామినేట్ చేస్తూ ఆయన వాయిస్ పెంచుకుంటూ పెద్ద పెద్ద మాట్లాడడం జరిగింది. నేను కూడా దానికి గట్టిగా ఇవ్వడం జరిగిందండి, ఆన్సర్ ఇవ్వడం జరిగింది. చాలా ఎక్కువ టైం నుండి నేను ఫైట్ చేసుకొని రావడం నాకు చిన్న దగ్గు అట్లా ఇబ్బంది అయ్యాను తప్ప గట్టిగా చాలా గట్టి కౌంటరే నేను ఇవ్వడం జరిగిందండి.
ఇప్పుడు మేడం చూసుకుంటే కనుక సర్వసభ్య సమావేశం అనేది గత గత నాలుగు దఫాలుగా కూడా జరుగుతూ వస్తుంది. ఈ నాలుగు దఫాల్లో కూడా చాలా వరకు కూడా రవి గారే ఎక్కువ వాయిస్ ఓవర్ అనేది వినిపిస్తున్నారనే వాదన కూడా ఉంది. అంటే మిగతా సభ్యుల్ని అంటే ఓవర్కమ్ చేస్తూ కూడా ఆయన వాయిస్ని రైజ్ చేస్తున్నారు. అంటే ఆయన వాయిస్ ఉందని రైజ్ చేస్తున్నారా లేకపోతే సబ్జెక్ట్ ఓరియంటెడ్గా రైజ్ చేస్తున్నారని అనుకుంటున్నారా మీరు?
ఆయన సబ్జెక్ట్ ఓరియంటెడ్గానే మాట్లాడుతున్నారు, but he is not fair. ఫేర్గా మాట్లాడడం లేదు. తను నిజాయితీగా మాట్లాడుతున్నానని చెప్తున్నాడు. అది అలాగని చెప్పేసి ఎలా నిజాయితీగా మాట్లాడుతున్నారు? వాళ్ళ పార్టీలో వ్యక్తులే తప్పులు చేస్తున్నారు. తీరా మాస్ మేము డైరెక్ట్గా క్వశ్చన్ చేసినప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు. మో నేను నేను ఫేర్గా ఏదమని నేను మా నిజాయితీగానే నేను మాట్లాడుతాను. ఆయనకి సబ్జెక్ట్ లేదు అని నేను అన్నాను. He has subject, he is talking on the subject, but still he is not fair. ఎక్కడ వాళ్ళ పార్టీలో తప్పు జరుగుతుందో ఆ తప్పుని ఆయన సమర్థించుకొని రావడం కరెక్ట్ కాదు. అధికారుల మీద, మిల్లర్స్ మీద పడడం కరెక్ట్ కాదు. వీళ్ళు తప్పు చేస్తూ వీళ్ళ డబ్బుల్ని ఫ్రాడ్ చేస్తూ రైతులు కడుపు కొడుతుంది తెలుగుదేశం నాయకులు. గత ప్రభుత్వంలో ఇట్లాంటివి అవ్వలేదు. ఈరోజు ట్రక్ షీట్స్ అని చెప్పేసి దాన్ని తప్పుతో పట్టిస్తూ ఈరోజు రైతులకి చాలా ఇబ్బంది పెడుతున్నారు ఈ ప్రభుత్వంలో. మీరు ఎంక్వైరీ చేయండి, గ్రౌండ్ లెవెల్లో రైతులు ఎంత ఇబ్బంది పెడుతున్నారు, ఈ సంవత్సరంకి పండగ కూడా ఎంత ఇబ్బందులు పాలవుతున్నారు రైతులు అనేది. కేవలం నేను అచ్చెన్నాయుడు వచ్చాడు జిల్లా పరిషత్ మీటింగ్కి, ఏదో తూతూ మంత్రంగా మన జిల్లా పరిషత్ సమావేశంలో మా మాది రభస అయిందని దానికి సంబంధించి ఒక కౌంటరు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. కానీ that's not correct. దీంట్లో ప్రధాన హస్తం అచ్చెన్నాయుడిదే. అచ్చెన్నాయుడు అగ్రికల్చర్ మినిస్టర్గా ఉండి అచ్చెన్నాయుడు ద్వారా ఈ రెండు వందల అరవై రైస్ మిల్స్ కూడా అచ్చెన్నాయుడు ద్వారానే వచ్చిన ఈ రైస్ మిల్లర్స్ తాలూకు ఫండింగ్ అంతా అధ్యక్షుడికి వెళ్తున్నాయి, తద్వారా అగ్రికల్చర్ మినిస్టర్కి వెళ్తుంది. అది రవికి చెప్పే ధైర్యం లేదు. ఇండైరెక్ట్గా కలెక్టర్స్ మీద, అధికారుల మీద నిలదీస్తున్నాడు. అది కరెక్ట్ కాదనేది నేను నా ఒపీనియన్.
ఇప్పుడు రైతాంగాన్ని గురించి రవి గారు అయితే పదే పదే కూడా జడ్పీ సమావేశంలో ఆయన బిగ్గర స్వరంతో కూడా వినిపిస్తున్నటువంటి వాదనలు అయితే చూసుకున్నాం. అంటే ఒకటే సబ్జెక్టు కోసం రవి గారు అయితే చాలా వరకు కూడా ఈ రైతాంగాని కోసమే ఆయన అంటే ప్రభుత్వంలో ఉండి కూడా ఆయన ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు. కానీ ఆయన స్వరాన్ని ప్రభుత్వం ఎందుకు తీసుకోవట్లేదు అసలు?
అది వాళ్ళ పార్టీ ఇష్యూ అండి, మాకు సంబంధం లేదు. వాళ్ళలో వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ముందుగానే చెప్పాను, అచ్చెన్నాయుడికి ఆయనకి రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళిద్దరు గ్రూప్స్ అయిపోయి అధికారుల మీద లేకపోతే ఇంకొకరి మీద రుద్దుతున్నారు, ప్రజల మీద రుద్దుతున్నారు, రైతుల మీద రుద్దుతున్నారు. వాళ్ళలో వాళ్ళకి యూనిటీ ఉండి బిహేవ్ చేస్తే అది రైతులకు కానీ ప్రజలకు కానీ మేలు జరుగుద్ది. అది జరగడం లేదు. ఎక్కడ ఉని పార్టీలో ఒక యూనిటీ ఉండాలి, ఒక సిద్ధాంతం ఉండాలి. దానికి ఏదైనా ఉంటే అది వాళ్ళ లెవెల్లో, వాళ్ళ పార్టీ లెవెల్లో వాళ్ళు మాట్లాడుకోవాలి. కానీ మీ మీరు వచ్చి అధికారుల మీద లేకపోతే మిల్లర్స్ మీద అయితే ఇటువైపు ప్రతిపక్ష నాయకులు ఎవడం అంత తెలివి తక్కువ కాదు. ఎవరి మీద మీరు మాటలు విసిరిస్తే ఎక్కడ తప్పు జరుగుతుందో తెలియనంత అమాయకులు వైసీపీ పార్టీ నాయకులు కాదనేది నా అభిప్రాయం.
అదేవిధంగా చూసుకుంటే కూడా జగన్ ప్రభుత్వంలో కూడా ఇదే రైతులైతే చాలా వరకు ఇబ్బంది పడ్డారు. ఇట్లాంటి ట్రక్ షీట్లే కాకుండా అంటే చాలా వరకు కూడా రోడ్ల రోడ్ల పైన ఈ ట్రాక్టర్లతో కూడా అంటే చాలా వరకు క్యూ లైన్లుగా ట్రాక్టర్లు బారులు తిరిగినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి అప్పుడు టీడీపీ ప్రభుత్వం విమర్శించింది. ఇప్పుడు ఇదే పరిస్థితి టీడీపీ ప్రభుత్వంలో కొనసాగుతూ ఉంది. దీన్ని మరి దేని ఎలా చూడాలంటారు?
సార్, ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హయాంలో ఏ రోజు కూడా రాజకీయాలకు అతీతంగానే రైతు భరోసా కార్యక్రమాలు కానీ, విత్తనాలు కానీ, ఎరువులు కానీ ఏ రకమైందని చూడండి, నాయకులకు కానీ, సర్పంచులకు కానీ, లీడర్స్కి కానీ, ఎంపీటీసీలకు కానీ, జెడ్పీటీసీలకు కానీ ఎక్కడ కూడా సంబంధం లేదు. డైరెక్ట్గా వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కటి ప్రభుత్వం నుండి వచ్చింది, ప్రతి ఒక్కటికి ప్ర ప్రజలకి అందజేసే కార్యక్రమం వాలంటీర్సే చేసేవాళ్ళు. ఇక చిన్న చిట్కా పొరపాట్లు ఉంటే ఉండొచ్చు, ప్రతి దగ్గర ఉంటాయి, ప్రతి దీంట్లో. కానీ మా దగ్గర ఎక్కడ నాయకులు తినేశారనో, రైస్ మిల్లర్స్ మా హయాంలో ఫ్రాడ్ చేశారనో, ఐదు నుండి పది కేజీలు పది కేజీలు తీసేశారనో ఎక్కడ కూడా వీళ్ళు ఎక్కడ హ్యాస్ స్టేషన్ లేవనెత్తారు చెప్పండి. రైస్ మిల్లర్స్ తీ తినేస్తున్నారని, రైతులు కడుపు కొట్టేస్తున్నారని ఎప్పుడూ లేదు. కొద్ది లేట్ అయితే అయ్యి ఉండొచ్చు, కొద్ది టైం టేకింగ్ అయితే అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే మన ఆర్థిక ఇబ్బందులు బట్టి కొద్దిగా అమౌంట్ వెనక ముందు అయితే అయ్యి ఉండొచ్చు. కానీ ఎక్కడ మా కృష్ణదాస్ గారు కానీ, మా నాయకులు కానీ, మా మా పెద్దలు కానీ ఎవరు కానీ ఫ్రాడ్ చేశారని కానీ, లేకపోతే మా వ్యవసాయ శాఖ మంత్రులు కానీ, మా జిల్లా నాయకులు కానీ ఎక్కడైనా అన్యాయం చేశారని, రైతు పొట్ట కొట్టారని కానీ, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో రైతులకు అన్యాయం జరిగిందని ఎక్కడా లేదండి. ప్రతిపక్షం అయిన తర్వాత ఏవో రెండో మూడో మాట్లాడతారు, దాంట్లో భాగంగా తెలుగుదేశం నాయకులు మాట్లాడితే మాట్లాడుండొచ్చేమో కానీ ఈరోజు మేము మాట్లాడలేదు. ఈరోజు రైతుల కోసం స్వయాన రవి గారే చెప్పారు, అన్యాయం జరిగిపోతుంది, రైతు పొట్ట కొట్టేస్తున్నారు, రైతుకి రైస్ మిల్లర్స్ ఐదు నుండి పది కేజీలు తీసేస్తున్నారని వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్పారు. That's hundred fact, వాళ్ళు ఒప్పుకోవాల్సిందే. బట్ స్టిల్ how far ఆ అమౌంట్ ఎక్కడికి వెళ్తుంది? బోయిన్ రమేష్ గారికి వెళ్తుంది. బోయిన్ రమేష్ నుండి ఎక్కడికి వెళ్తుంది? అగ్రికల్చర్ మినిస్టర్కి, కన్సర్న్ తెలుగుదేశం నాయకులకి వెళ్తుంది. అది వాళ్ళకు వాళ్ళే ఒప్పుకుంటున్నారు. మా మా టైంలో నెలగా మేము ఎప్పుడు అట్లా మా మా పార్టీలో అట్లాంటి అన్యాయాలు రైతులకు జరగలేదు, ఎక్కడ ఫ్రాడ్ చేయలేదు, ఎక్కడ మా నాయకులు ఎవరికి అన్యాయం చేయలేదు. ధర్మాన ప్రసాదరావు రెవెన్యూ మినిస్టర్గా ఉన్నారు, కృష్ణదాస్ గారు డిప్యూటీ మినిస్టర్ సీఎంగా ఉన్నారు, అప్పలరాజు గారు మినిస్టర్గా ఉన్నారు. చాలామంది నాయకులు అందరం కూడా పార్టీలో చేసాం. కానీ ఎవరి మీద ఎలాంటి కరప్షన్ అలిగేషన్స్ కానీ, రైతులకు అన్యాయం జరిగింది కానీ ఎక్కడ కూడా లేదండి. అట్లాంటివి ప్రతిపక్షంగా వాళ్ళు ఉండేటప్పుడు ఏదో బురద జల్లాలని చెప్పేసి జల్లే కార్యక్రమం చేశారు తప్ప మా టైంలో అట్లాంటి అన్యాయం రైతుకి ఏమి జరగలేదండి.
సో ఇది చూస్తే కనుక టెక్కలి జడ్పీటీసీ ఎవరైతే దువ్వాడ వాణి గారు అయితే స్వరం అయితే గట్టిగా వినిపించారు. అయితే రైతాంగానికి మద్దతు ధరగా ఉన్నప్పటికీ కూడా రైస్ మిల్లర్లు అయితే దోపిడీకి ప్రయత్నిస్తున్నారనే ఆరోపణలు అయితే అటు టీడీపీ నుంచే ఎక్కువ శాతం వచ్చాయి. దానికి సాక్షిభూతంగా ఏదైతే కూన రవి ఎమ్మెల్యే ఆమదాలవలస కూన ఎమ్మెల్యే కూన రవి అయితే స్వరం గట్టిగానే వినిపిస్తున్నారు. అయినా కూడా ఆయన స్వరాన్ని అయితే మంత్రి వినిపించుకునే స్థాయిలో అయితే కనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ అట్లాంటిది అన్నట్టుగా కూడా దువ్వాడ వాణి గారు అయితే చెప్తున్నారు. ఏది ఏమైనా కానీ ఈ టీడీపీ ప్రభుత్వంలో రైతులకు మాత్రం అన్యాయం జరుగుతుంది. మిల్లర్ల ద్వారా అచ్చెన్నాయుడికి అయితే మధ్యలో అధ్య ఏదైతే మిల్లర్ల అధ్యక్షుడు బోయిన రమేష్ ఉన్నాడో వారి ద్వారా కూడా తాయిలాలు అందుతున్నాయి కాబట్టి రైతాంగానికి ఈ ఎత్తున ఫ్రాడ్ అనేది జరుగుతుందంటూ కూడా వాణి గారు అయితే చెప్తున్నటువంటి విషయం అయితే అర్థమవుతుంది. అట్లాగే సర్వసభ్య సమావేశం శ్రీకాకుళంలో జరిగినటువంటి ఉదంతాన్ని కూడా ఆవిడ వివరించారు. ఆవిడ వివరించిన తీరులో అయితే ఏదైతే ఎమ్మెల్యే కూన రవి గారు ఉన్నారో ఆయన స్వరం పెంచి మిగతా సభ్యుల్ని మాట్లాడినవ్వకపోవడం అనేది తనకు చాలా వరకు బాధ కలిగించింది. దానికి కారణంగానే నేను నా సీట్ని సీట్ నుంచి వచ్చి నేను నేలను కూర్చుని ఆయన్ని మైక్ దించితే కానీ నేను పైకి లెగనంటూ కూడా నేను అక్కడ కూర్చున్నాను. అంత ఆయన మైక్ దించిన తర్వాతే నేను అక్కడికి వెళ్ళి కూర్చోవడం జరిగింది, నా వాదనను కూడా వినిపించడం జరిగిందని చెప్పేసి వాణి గారు చెప్తున్నారు. ఏది ఏమైనా కానీ వైసీపీ ప్రభుత్వంలో రైతులకైతే న్యాయం జరిగినట్టు టీడీపీ ప్రభుత్వంలో న్యాయం జరగట్లేదంటూ కూడా ఆవిడ స్వరం అయితే స్పష్టం చేస్తున్నటువంటి విషయం. So signing off ROWTHULA T V.